ఈరోజు నా ఛాంబర్లో హరితహారం మీటింగ్ జరగడం జరిగింది. దీంట్లో forest, environment, Panchayati Raj, urban development, H M D A వీళ్ళందరూ, అదేవిధంగా మున్సిపల్ కార్పొరేషన్ హైదరాబాదు, హార్టికల్చరు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. దీని మీద పిఆర్ కూడా పాల్గొనడం జరిగింది. దీని మీద ప్రతి గ్రామ పంచాయతీ నుంచి మొదలుకొని పట్టణ ప్రాంతాల వరకు కూడా ఏ విధంగా ఈ యొక్క హరితహారాన్ని ముందుకు తీసుకుపోవాలనే విషయం మీద కూలంకషంగా డిస్కస్ చేస్తూ వాళ్ళకి ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది. ఆ ప్లాంటేషన్ చేసేటప్పుడు ఏదో మామూలు ప్లాంటేషన్ చేయడం కాకుండా ప్రజలకు ఉపయోగపడే విధంగా మెడిసినల్ ప్లాంట్స్ కానీ లేకపోతే ఇన్కమ్ జనరేటింగ్ ప్లాంట్స్ కానీ చేసినట్టయితే గ్రామ పంచాయతీ కానీ, ఇండివిజువల్గా రైతులకు కానీ, అదేవిధంగా ఇన్స్టిట్యూట్స్కి కానీ అటువంటి ప్లాంట్స్ ఇచ్చినట్టయితే మనం గ్రీనరీని డెవలప్ చేసినట్టుగా ఉంటుంది, అదేవిధంగా రెవెన్యూని కూడా పెంచుకున్నట్టుగా ఉంటుందని ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఈవెన్ ఫారెస్ట్లో కూడా అటువంటి ప్లాంట్స్ ఎక్కువగా కుంకుడుకాయ కానీ లేకపోతే పండ్ల పండ్లు తినడానికి సంబంధించినటువంటి పండ్ల చెట్లు కానీ ఇటువంటివి పెట్టినప్పుడు లోపల ఉన్నటువంటి కోతులు కూడా అవి తినే అవకాశం ఉంటుంది. ప్లస్ అడవిలో ఉన్నటువంటి కోతులు బయటకు రాకుండా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. అవి తినగా మనకు కూడా బయట మార్కెటింగ్ చేసుకున్నప్పుడు ఇన్కమ్ కూడా జనరేట్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా రోడ్ సైడ్ పెట్టినప్పుడు చెట్లు కూడా ఏదైతే కరెంటు తీగలకు అడ్డం కలగకుండా ఆ రేంజ్లో పెరిగేటువంటి చెట్లు కాకుండా హైట్ను చూసుకొని పెట్ట పెట్టమని చెప్పడం జరిగింది. నాలాల పక్కన ఏదైతే ఉందో ప్రొటెక్షన్ కోసము ఒక వాల్ టైప్లో కూడా డిజైన్ చేస్తూ చెట్లను డెవలప్ చేయాలని చెప్పడం జరిగింది. ఆల్ గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్ కూడా డెవలప్ చేయాలని, పార్క్స్ డెవలప్ చేయాలని, ఎంతవరకు వీలుంటే అంతవరకు గ్రీనరీని మరి ఇంక్రీజ్ చేయాలని చెప్పి చెప్తూ అందరికీ కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. గతంలో వాళ్ళకి ఎక్స్పీరియన్సెస్ ఉన్నా కూడా కొన్ని అడిషనల్ చెట్ల పేర్లు చెప్తూ ఇవన్నీ కూడా మీరు పెట్టాల్సిన అవసరం ఉంది, ఎందుకంటే అవి కనుమరుగైపోతూ ఉన్నాయి, వాటిని ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉందని కొన్ని స్పెసిఫిక్గా కొన్ని నేమ్స్ కూడా చెప్పడం జరిగింది. అవన్నీ కూడా అధికారులు నోట్ చేసుకున్నారు. చాలా డీటెయిల్డ్గా ఈ సమావేశం కొనసాగింది. కాబట్టి గతంలో ఏ విధంగానైతే కొనసాగిందో ఈ కార్యక్రమం ఈ ఇయర్ కాకుండా ముందు ముందు కూడా తీసుకెళ్లడం జరుగుతుంది. ఫండ్స్ విషయంలో కూడా గత ప్రభుత్వాలు ఏ విధంగా సహకరించినాయో ఈ ప్రభుత్వం కూడా సహకరిస్తుంది. ఎందుకంటే గ్రీనరీ అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో పొల్యూషన్ కంట్రోల్ అవ్వాలి అని అంటే గ్రీనరీ వల్లనే కంట్రోల్ అవుతుంది. కాబట్టి దీన్ని కొనసాగిస్తూ ఆ కార్యక్రమాన్ని రెస్పాన్సిబిలిటీ తోటి చేయాలని చెప్పి వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఎక్కడ నెగ్లెక్టెడ్గా ఉన్నా కూడా వాళ్ళ మీద చర్యలు చేపట్టాలని కూడా అధికారులను ఆదేశించడం జరిగింది. కాబట్టి కోఆర్డినేషన్ తోటి అందరూ ముందుకెళ్ళాలని కలెక్టర్స్ కూడా స్పెసిఫిక్ డైరెక్షన్స్ ఇచ్చి ఏ విధంగా ప్లాంటేషన్ చేయాలి, ఏ ఏరియాలలో చేయాలి అనేది కూడా చెప్పాలని చెప్పి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ మీటింగ్ అందరూ కూడా వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలు మాతో పంచుకోవడం జరిగింది. నేను కూడా వాళ్ళకి ఇవ్వాల్సిన ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఈ రోజు నుంచి హరితహారం కార్యక్రమాన్ని వాళ్ళు డిపార్ట్మెంట్ల వారీగా ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుందని తెలియజేస్తాం.